తండ్రంటే ఏ ఆపద వచ్చినా మనల్ని కాపాడుకునేవాడు, కన్నవారిని కంటికి రెప్పలా చూసుకునేవాడు. అలాంటి తండ్రిని ఓ కుమారుడు నమ్మించి గొంతు కోశాడు. వ్యసనాలకు బానిసలా మారి డబ్బంతా తగలేసి కనిపించిన నాన్న అనే కనికరం లేకుండా దారుణానికి ఒడిగట్టాడు. రోజు రోజుకు కనుమరుగవుతున్న మానవ సంబంధాలను ప్రత్యక్ష ఉదాహరణగా నిలిచాడు. చేసిన ఘోరానికి జైల్లో ఊసలు లెక్కిస్తున్నాడు.
ఆన్లైన్ బెట్టింగ్ ఈ వ్యసనానికి చిక్కామంటే ఇక జీవితం బుగ్గిపాలే. ఇప్పటికే ఎంతో మంది తమ బంగారు భవిష్యత్తుని ఆగం చేసుకున్నారు. మరెంతో మంది ఆ భూతానికి చిక్కి విలవిల్లాడుతున్నారు. తాజాగా ఈ బెట్టింగ్ వ్యసనానికి ఓ కుటుంబం చిన్నాభిన్నమైంది. కన్న కుమారుడే తండ్రిని అత్యంత దారుణంగా చంపేసే స్థితికి తీసుకొచ్చింది. హైదరాబాద్ గచ్చిబౌలిలో నివాసముంటున్న హనుమంత్ ఇటీవల సొంతూరిలోని పొలం తాకట్టు పెట్టి 6 లక్షల రూపాయలు తీసుకొచ్చాడు. అవి బ్యాంకులో ఉంటే భద్రంగా ఉంటాయని నమ్మించిన కుమారుడు రవీందర్ ఓ 2.5 లక్షలు తన ఖాతాలో జమ చేయించుకున్నాడు. ఆ డబ్బులు కాస్త బెట్టింగ్లో పోగొట్టి స్నేహితుడికి ఇచ్చానని తండ్రితో అబద్ధమాడాడు. బెట్టింగ్లో పోయిన డబ్బులు రావు, ఈ విషయం తండ్రికి ఎలా చెప్పాలో తెలియక రవీందర్ సతమతమయ్యాడు. డబ్బుల విషయంలో ప్రతిరోజు ఇంట్లో గొడవ జరుగుతోంది. కుమారుణ్ణి హనుమంతు గట్టిగా అడగడంతో రవీందర్ దారుణ పథకం వేశాడు. స్నేహితుడు డబ్బులు తిరిగి ఇస్తాడని, దాంతోపాటు సర్ప్రైజ్ కూడా ఇస్తాడని తండ్రిని నమ్మించి ఓ నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్లాడు. తండ్రి కళ్లకు గంతలు కట్టి కత్తితో గొంతులో పొడిచి దారుణంగా హతమార్చాడు. తండ్రి ఆత్మహత్య చేసుకున్నాడని ప్రచారం చేసి శవాన్ని ఊర్లోకి తీసుకెళ్లి అంత్యక్రియలకు కూడా సిద్ధమయ్యాడు. ఊర్లోని వాళ్లకి అనుమానం వచ్చి గట్టిగా నిలదీయడంతో అసలు విషయం బయటపడింది. ఓ కుమారుడి వ్యసనం అతణ్ణి అబద్దాల కోరులా చేసింది. అంతటితో ఆగకుండా కన్న తండ్రిని పొట్టన పెట్టుకునేలా కసాయిగా మార్చింది. పర్యవసానంగా తండ్రి తిరిగిరాని లోకాలకు వెళితే కుమారుడు కటకటాలు లెక్కిస్తున్నాడు. ఆన్లైన్ బెట్టింగ్కు బలైపోయిన జీవితాలు ఎన్నో ఉన్నాయి. ఇలా బయటకొచ్చే నిజాలు కొన్నే. అయిన వాళ్లకు చెప్పుకోలేక, అప్పులు తీర్చలేక కనుమరుగైపోతున్న జీవితాలు మరెన్నో ఉన్నాయి. వ్యసనాలకు దూరంగా ఉండండి. బంగారు భవిష్యత్తుని నాశనం చేసుకోకండి.